హాయ్ అన్న.
ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారు చిరంజీవి గారిని కొన్ని మాట్లాడినారని చెప్పేసి, అదే విధంగా ఎక్స్ సీఎం మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సైకో అనని చెప్పేసి ఇప్పుడు చాలా ఇష్యూ నడుస్తుంది అనమాట రాజకీయ రంగంలో, సినిమా రంగంలో.
ఆ, ఆ, అవునన్నా అవునన్నా.
దీనిపైన మీ ఉద్దేశం ఏంటి?
దీనిపై ఉద్దేశం అంటే ఆ, నేను కొన్ని కొన్ని సీన్సే చూశానన్న, మొత్తం చూడలేదు. అందులోని ఆ బాలకృష్ణ కొంచెం అసలు స్టాండింగ్ ఆయన కొన్ని నిల్చోవడమే బాగాలేదు, అండ్ టాకింగ్ కూడా అసలు బాగాలేదు. ఆ ఆ పదం అనేది ఏదైతే అన్నాడో ఆ పదం అయితే చాలా రాంగు. ఈ మన మనకి స్కూల్ ఎంత ఇంపార్టెంట్, పొలిటీషియన్స్ కి అసెంబ్లీ అనేది అంతే ఇంపార్టెంట్.
అవును అవును.
సో అలాంటి మనం స్కూల్లో మనం తప్పుడు పనులు అంటే ఏం చేయము స్కూల్లో కానీ కాలేజీలు కానీ. సో వాళ్ళు మరి ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నారంటే అక్కడ ఒక మ్, చాలా అనుభవం ఉంది మనకి. ఇది మనమంటే స్కూల్ పిల్లలం కాబట్టి తప్పు చేస్తే పెద్దలు చెప్తారు, మరి వాళ్ళకి ఎవరు చెప్తారు? ఇంత ఒక్కొక్కరికి యాభై అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి. లీడర్ సినిమాలో చెప్తారు, లేదంటే మహేష్ బాబు అదేది భరత్ అనే నేను సినిమాలో చెప్తాడు బ- మహేష్ బాబు ఎంత ఏజ్ అంటే డెబ్బై ఎనిమిది అంటారు. ఏదో ఒక సంవత్సరం గట్టిగా టూ డిగ్రీస్ ఎండ ఎక్కువ కాస్తే ఎగిరిపోతారు కదా, ఇప్పుడు కూడా ఈ అవసరం అని అంటాడు. సో మరి వాళ్ళకి వాళ్ళకే వదిలేయాలి ఎంత ఘోరమైన మనం. ఆ- ఇంకొకటి ఏంటంటే హిందూపురం ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, ఏంటి మన సమస్యల కోసం మనం అతన్ని అక్కడికి పంపిస్తే ఆయన ఈ మాటలేంది ఇదేంది అసలు ఆ మా- మాట్లాడేది కరెక్ట్ కాదు కదా. హిందూపురం ప్రజలైతే మాత్రం కంపల్సరీగా ఆలోచించుకోవాలి, మన కాన్స్టిట్యూషన్ నుండి వెళ్ళే వ్యక్తి మన సమస్యలు మాట్లాడుతున్నాడా లేదనేది హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి. అవి కాకుండా ఏదో యాక్షన్ రియాక్షన్ లాగా సినిమా డైలాగ్ లాగా చెప్పడం అయితే అస్సలు అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు.
అన్న, మరి చిరంజీవి గారి గురించి మాట్లాడిన దాని గురించి ఏం చెప్తారు బాలకృష్ణ?
చిరంజీవి గారు ఎప్పుడు కూడా ఆయన పాజిటివ్ గా ఉంటారండి. ఆ పాజిటివ్ గా ఉండబట్టే ఈ రోజు ఆయన ఆ రేంజ్ కి ఎదిగారనమాట. అందుకే ఆయన మెగాస్టార్ అంటారు. ఎలాంటి పొలిటికల్ అంటే ఆ, విమర్శ ప్రతి విమర్శ ఉంటది, కానీ చిరంజీవి గారు ఎప్పుడు కూడా పా- రాజకీయ పార్టీ పెట్టినప్పుడు కూడా ఆయన ఇలాంటి క్రిటిసైజ్ కి అయితే ముందుకు రాలేదన్నమాట. సో నాకు వద్దు, కర్మ చూసుకుంటది అనేటట్టు భావనలో ఉండేవారు ఆయన. సో అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఇందులోకి లాగుతున్నారు కాబట్టి అది రాంగ్ అన్నమాట. దీని మీద అయితే పవన్ కళ్యాణ్ స్పందించాలి, ఎందుకంటే ఆయన బ్రదర్ కాబట్టి ఆయనే స్పందించాలి, మనం కాదు స్పందించాల్సింది.
సో ఆయన ఎవరైతే పేర్ని నాని గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు అన్నది బాలకృష్ణ గారు కదా సైకోని జగన్ గారిని.
ఉమ్, ఉమ్.
సో పేర్ని నాని గారు ఏమన్నారంటే మీరు సైకోలు, మా అన్న కాదు బాలకృష్ణ గారు, మీరు పవన్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు.
ఆ.
దీని మీద మీ అభిప్రాయాలు ఏంటి? అలా చెప్పడం కరెక్టేనా?
ఇప్పుడు ఇప్పుడు బిగ్ బాస్ లో అయితే స్క్రిప్ట్ ప్రకారమే నడుస్తుంది అంటారు అన్న. సో అసెంబ్లీలో కూడా స్క్రిప్ట్ ప్రకారమే నడుస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఒక వ్యక్తిని ఇంత ఘోరంగా అసలు ఆ- అసలు ఆ మా- అక్కడ వ్యక్తి లేడు కదా, లేని వ్యక్తి గురించి మాట్లాడుతున్నారంటే మరి అది స్క్రిప్ట్ అయ్యి ఉంటది. ఉండే ఉండే వ్యక్తుల గురించి మాట్లాడాలి, లేదా ప్రజా సమస్యలు బోల్డ్ అని ఉన్నాయి. మనం ఇప్పుడు ఆ బా- బాలకృష్ణ గారి నియోజకవర్గం తీసుకుంటే అక్కడ సరైన హాస్పిటల్ ఉన్నాయా లేదా, స్కూళ్ళు ఉన్నాయా లేదా, దాని గురించి మాట్లాడాలి ఆయన. దాని గురించి కాకుండా ఇది మాట్లాడడం అయితే అసలు అసలు అది బయట ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకోవడం అది వేరు, కానీ అది స్కూల్ లాంటి దేవాలయం లాంటి అసెంబ్లీలో ఇట్లాంటి మాటలు ఆడడం అయితే మాత్రం యాక్షన్ రియాక్షన్ లాగే ఉందన్నమాట.